అంత డబ్బు మనం కొనలేములే, అది మంద కాదు.
సక్సెస్ అయింది అది మీరు అనుకున్నది.
ఎవరండి? ఖచ్చితంగా జరిగింది.
రేటు పెంచి షాక్ కొట్టించేలా చేద్దాం అన్నారు కదా, మరి 33,000 మీ ఆదాయం 20,000 25,000 25,000 ఆదాయం ఎందుకు పెరుగుతూ ఉంది?
సేల్స్ తగ్గి, బాటిల్ సేల్స్ తగ్గింది కదా, బాటిల్ సేల్ తగ్గి ఒక్క మాట రేటు పెంచాం కదా.
తెలివిగా ఆ పేరు చెప్పేసి రేట్లు పెంచేసి
తెలివేం కాదు, తెలివేం కాదు, తెలివేం కాదు. పేదవాడికి మద్యం దూరం చేయాలనే స్ట్రాటజీ అంతే.
అసలు తీసేస్తే పోయేది కదా, అసలు తీసేస్తే పోయేది కదా.
మీరు ఎవరండి తీసే ప్రయత్నం చేస్తున్నాం, తీసే ప్రయత్నం భాగంగానే తీసే ప్రయత్నం చేస్తున్నాం.
సో మీరు దశల వారీగా అన్నారు, వచ్చే ఎలక్షన్లకి దాంతోనే పోతామని అప్పుడు చెప్పారు.
ఈ రోజు కాకపోతే
ఏ దశ మొదలు కాలేదు, మీ ఆదాయం మాత్రం దశల వారీగా పెరుగుతూ ఉంది.
దశల వారీగా షాపులు తగ్గించుకుంటూ వచ్చాం, ప్రయత్నం చేస్తున్నాం. మేము ఇచ్చిన, అందుకే మేము చెప్పేది, మేము ఇచ్చిన హామీల్లో 99% హామీలు అంటే దాదాపుగా అన్ని ఇచ్చాం. ఈ లిక్కర్ లాంటి ఒకటి అరా తప్పితే మిగతా అన్ని కూడా హామీలు చేయగలిగాం. దీన్ని కూడా చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తున్నాం. కానీ గతి లేని స్థితిలో మాత్రమే దీన్ని కొనసాగించే పరిస్థితి ఉంది. గతి లేని స్థితిలోనే.
నా బందర్ పోర్ట్ నేను తెచ్చాను, నా బందర్ మెడికల్ కాలేజ్ వచ్చింది, పాలిటెక్నిక్ కాలేజ్ వచ్చింది. మీరేమో అభివృద్ధి అంటున్నారు, వాళ్ళేమో మీది అవినీతి అంటున్నారు.
అవినీతి అంటే ఏంటి చెప్పండి, నిరూపణ ఉండాలిగా. ఏంటి అవినీతి అంటే?
చెరువులు ఆక్రమించుకున్నాడు, మన అడవులు ఆక్రమించుకుంటాడు, రోజు మీ మీద అదే కదా ఇక్కడ ధర్నా చేసి చెప్తా ఉంది.
మీ ఇష్టం, మీ ఇష్టం. ఎవరు ధర్నా ఎవరు చేయలే, మీరు పొరపాటు పడతారు. మీ ఇష్టం సార్.
మా కొల్లు రవీంద్ర రోజు మీ మీద చేసేది అదే ఆరోపణలు కదా.
కొల్లు రవీంద్ర రాజకీయ బతుకుదెరువు కోసం మాట్లాడే భాషలండి. మీ ఇష్టం, నేనున్నాను. మీకేమే, మీరు వచ్చారు బందరు. 34 పంచాయతీల్లో సగం పంచాయతీల్లో సముద్రం ఉండదు, సగం పంచాయతీలో సముద్రం ఉంటుంది. మీ ఇష్టం వచ్చిన ఊరెళ్ళి పేరు నాని ఏమన్నా కొడుకు కానీ నాని కానీ ఏమన్నా తవ్వారా? మీ ఇష్టం. వెళ్ళండి, ఛాలెంజ్ చేస్తున్నా. మేమెవరూ ఉండ అసలు మాతో వద్దు, మీరు వెళ్ళిపోండి.
అవినీతే లేదా?
నా పరోక్షంలో నేను లేకుండా, నా పరోక్షంలో కూడా పేర్ని నానికి లంచం ఇచ్చి పని చేసుకున్నాను ఎవరు చెప్పినా ఎస్ నేను లంచం తీసుకున్నాను అంగీకరిస్తాను.
పనులు చేయడానికి లంచం తీసుకోవడం కానీ పనులు అయ్యే పనుల్లో పర్సంటేజ్ తీసుకుంటారని మీ దగ్గర డెవలప్మెంట్ యాక్టివిటీస్లో
మళ్ళీ మరి పని ఏంటన్నా మీ ఇష్టం, దేనికైనా ఏదైనా మీ ఇష్టం అని చెప్తున్నా. మీ ఇష్టం, మీ ఇష్టం. ఎవరైనా సరే పలానా దగ్గర ఇప్పుడు బయటికి రావాలి కదా, పలానా దగ్గర ఏదంటే మీ ఇష్టం, వెళ్ళి అడగమంటున్నా కదా.
ప్రతి పనిలోనూ పర్సంటేజ్ ఉంటుందని మొదట్లో అంటుకోలేదని, ఇప్పుడు మొత్తం పర్సంటేజీ లేకుండానే పనులు అనుమతి ఇవ్వడం లేదని.
మీలే మీలే ఏ లేదు సార్, మీ ఇష్టం. ఇప్పుడు బందర్లో బోల్డన్ని వర్కులు జరుగుతున్నాయి. కొన్ని బందర్లో రిజిస్టర్డ్ కాంట్రాక్టర్లు ఉన్నారు, R&B కాంట్రాక్టర్లు, పంచాయతీరాజ్ కాంట్రాక్టర్లు, మున్సిపల్ కాంట్రాక్టర్లు, లేదా వర్కులు జరుగుతున్న కాంట్రాక్టర్లు. మీరు ఎవరో చెప్పకుండా మీరు వెళ్ళి కాసేపు మాట్లాడండి.
రాజకీయ నాయకుడు మీరు చెప్తున్నంత స్వచ్ఛంగా ఉండగలుగుతాడా?
మళ్ళీ మీరు ఇంట్లో నేను ఉంటున్నాను, నేను ఉంటున్నానని చెప్తున్నా, నేను ఉంటున్నానని చెప్తున్నా, నేను ఉంటున్నానని చెప్తున్నా, నేను ఉంటున్నానని చెప్తున్నా, నేను ఉంటున్నానని చెప్తున్నా.
పర్సంటేజ్ తీసుకోకుండా, అవినీతి చేయకుండా, అక్రమాలు చేయకుండా, డబ్బులు వసూలు చేయకుండా
నాని గురించి చిన్న మరక చెప్పినా నానికి మేము డబ్బులు ఇచ్చామని చెప్పాను. ఎస్ నేను లంచకుండా నేను ఒప్పుకుంటా. మీరు వచ్చి చంద్రశేఖర్ గారు వచ్చి ఏమండి పలానా ఆయన్ని అడిగాను నేను, నాతో చెప్పాడండి నానికి ఇచ్చాము, ఇవన్నీ మామూలేనండి ఇచ్చామండి అని అన్నాడండి అంటే ఎస్ నేను తిన్నానని అంగీకరిస్తాను.
ఒప్పేసుకుంటారు. ఓకే, జోగి రమేష్ని ఒంటరివాడిని చేసినట్టేనా?
మీ ఇష్టం. ఎందుకు ఒంటరివాడు? పార్టీ జగన్ మొత్తం ఎంత ఉన్నాం,
మంత్రి అయిన తర్వాత మచిలీపట్నంలో వేలు పెడితే ఊరుకుంటారా పేర్ని నాని?
ఎందుకు ఏదో మంచిది పని. ఎవరు నియోజకవర్గం వాళ్ళే ఎందుకు వెళ్ళి పెడతాడు?
మంత్రి అయిన తర్వాత మీ నియోజకవర్గంలో మీరు పెట్టలేదు, ఆయన పెట్టాడని కదా మీ కోపం.
అలాగా నేను మంత్రిగా ఉండి పెడలను వెళ్ళి పెట్టాను ఏంటండి? ఎవరే నాకు కోపం అండి, నా తమ్ముడు అతను.
మీ తమ్ముడే కానీ మీ నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి పనులకు వచ్చే లారీలకి డబ్బులు వసూలు చేయాలని ప్రయత్నం చేస్తే మీ దగ్గర HD లైన్లు వేయడానికి.
మీరు అడగండి. మీరు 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 ఒక మాట, నా అతను అటువంటి ఏం చేశాడో లేదో నాకు తెలియదు, నేను చేయలేదు, నాకు తెలిసి చేయలేదు.